హాయ్ ఫ్రెండ్స్, తిరుమలలో ఉన్న జాపాలి తీర్థం గురించి మీకు తెలుసా? ఒక్కసారి ఆంజనేయ స్వామిని దర్శించారంటే చాలు, దుష్టగ్రహ దోషాలు, ఆర్థిక మానసిక బాధలు అన్నీ తొలగిపోతాయి. అచంచలమైన భక్తికి దాస్యానికి మారుపేరు ఆంజనేయ స్వామి. ఆంజనేయునికి దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అయితే హనుమంతుని జన్మించిన ప్రదేశంగా పేరుగాంచిన జాపాలి తీర్థం విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో వివరించిన ప్రకారం ఏడు కొండల్లో ఒక కొండ హనుమంతుని మాతృమూర్తి పేరైన అంజనాద్రిగా వర్ధిల్లుతుంది. అంజనాదేవి తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఆ పుణ్యమూర్తి గర్భాన హనుమ జన్మించిన ప్రదేశమే జాపాలి తీర్థం. జాపాలి తీర్థం చిత్తూరు జిల్లా తిరుమల కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి ఐదు కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. స్కందపురాణంలో వెంకటాచల మహత్యంలో ఈ క్షేత్రం గురించి ప్రస్తావించారు. తిరుమల కొండపైన పాపనాశనానికి వెళ్లే మార్గంలో ఒక మలుపు వద్ద ఆంజనేయ ముఖ మార్గంలో కనిపిస్తుంది. తిరుమల కొండ నుంచి జాపాలి తీర్థం రావడానికి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడికి వెహికల్స్లో రావచ్చు, లేదంటే బస్సులో కూడా రావచ్చు. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వన్ కిలోమీటరు మెట్ల మార్గం ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మెట్ల మార్గం ద్వారా వస్తే ఇక్కడ మనకు రాళ్ళు ఎలా కనిపిస్తున్నాయో. ఈ రాళ్ళు ఒకదానిపైన ఒకటి పేర్చి స్వామిని ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందని భక్తుల నమ్మకము. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ స్క్విరల్స్, ఈ ఫారెస్ట్ మొత్తము ఈ స్క్విరల్స్ ఉండటం ఒక ప్రత్యేకత. ప్రకృతి రమణీయతల మధ్య నెలకొని ఉన్న ఈ ఆలయము భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతితో పాటు మానసికంగా కూడా ప్రశాంతతను అందజేస్తుంది. ఫారెస్ట్ మొత్తము చాలా అందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడి పురాణ గాథ ఏమిటంటే, జాపాలి అనే మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసుకుంటుండగా రుద్రుడు ప్రత్యక్షమై తన రాబోయే అవతార విశేషాన్ని ముందుగానే చెప్తాడంట. అదే హనుమంతుని అవతారము. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని జాపాలి అంటారు. అన్ని తీర్థరాజాలు వచ్చి చేరుతాయి కాబట్టి జాపాలి తీర్థంగా పేరు పొందింది. రామాయణంలోని అయోధ్యకాండలో జాపాలి మహర్షి అనకూడని మాటలు అనడం వల్ల వాగ్దోష పాపాన్ని మూట కట్టుకుంటాడు. ఆ వాగ్దోషాన్ని తొలగించుకోవడం కోసం జాపాలి క్షేత్రంలోని రామగుండంలో స్నానమాచరిస్తాడు. దాంతో ఆయనకున్న దోషం తొలగిపోయిందని పురాణాలు మనకు వివరిస్తున్నాయి. చూడండి, ఇక్కడ మనకు కనిపించేదే జాపాలి హనుమాన్ టెంపుల్. జాపాలి తీర్థంలో వెలసిన హనుమంతుని ఆలయము అత్యంత రమణీయంగా ఉంటుంది. గర్భాలయంలో వెలసిన స్వామి సింధూర అలంకరణతో ఒక చేత్తో గదను ధరించి, వెండి తొడుగును ధరించి భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తూ ఉంటాడు. స్వామివారి శిరస్సు పైభాగాన శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఉత్సవమూర్తులు కొలువై ఉంటాయి.
ఈ ప్రదేశాన్ని శ్రీరాముని పాదస్పర్శతో పునీతమైన ప్రదేశం అని కూడా అంటారు. రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్యకు వెళ్లే ముందు శ్రీరాముడు జాపాలి తీర్థంలో కొంతకాలం విడిది చేసినట్టు మరో కథనం కూడా ఉంది. ఆ సమయంలో శ్రీరామచంద్రుడు స్నానం చేసిన తీర్థానికి శ్రీరామ తీర్థమని, సీతాదేవి జలకమాడిన తీర్థానికి సీతా తీర్థమని పేర్లు వచ్చాయి. ఇవి ఆలయానికి తూర్పున ఒకటి, పడమర ఒకటి ఉన్నాయి. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి వెళ్ళే భక్తులు జాబాలి తీర్థాన్ని కూడా దర్శించడం పరిపాటి. సాధారణంగా హనుమంతుణ్ణి ఇంట్లో అనునిత్యం పూజిస్తే ఆ ఇంట్లో ఉన్న సమస్త భూత ప్రేత పిశాచాలు, సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయి. ఆర్థిక మానసిక శత్రుబాధలు తొలగి లక్ష్మీదేవి ఆ ఇంట స్థిర నివాసం ఉంటుందని భక్తుల నమ్మకము. ఆ ఇంట్లో నిత్యం శుభకార్యాలు జరుగుతాయని శాస్త్రవచనము. అలాంటిది సాక్షాత్తు హనుమాన్ జన్మించిన ప్రదేశము జాపాలిని ఒక్కసారి దర్శిస్తే ఎలాంటి క్లిష్ట సమస్యలైనా తొలగిపోతాయని భక్తుల నమ్మకము. మీరు ఎప్పుడైనా తిరుమలకు వచ్చినప్పుడు జాపాలి తీర్థం తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.